గుత్తుల సాయి గారికి, మీరా కుమార్ గారికి, అలాగే పంపన అంజిబాబు గారికి, ఈశ్వరక్కకి, అలాగే విజయలక్ష్మి గారికి, పిల్లి నిర్మలక్కకి, పద్మలత గారికి, అలాగే చిన్నబాబు గారి మార్కెటింగ్ యార్డ్ మిస్సెస్ చిన్నబాబు గారికి, అలాగే కోడి దుర్గారావు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం శెట్టి బలిజల పండగ నాలుగో ఆదివారం అని మనం ప్రకటించుకున్నాం. దానికి ఒక్క పిలుపు మేరకి వేల సంఖ్యలో ఈరోజు రావటంతో రాబోయే నవంబర్ పదహారో తారీఖు ఎంత ఘనంగా ఉంటుందో మిమ్మల్ని చూసి చెప్పొచ్చు. అందరూ గమనించాలి. అలనాడు కోనసీమ అల్లర్లలో అమాయకులైన చాలామంది శెట్టిబలిజ యువతని ఈ కేసుల్లో ఇరికించబడ్డప్పుడు మన వాయిస్ విజయవాడ వినిపించాలి, మనం కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ముఖ్యంగా మహిళలు ఆ రోజు లక్ష మంది వస్తే యాభై వేలు మందిని దాటి మహిళలు వచ్చారు. నేను ఎక్కడికి వెళ్ళి పిలుపుకి వెళ్ళినా సరే మేము ఉన్నాం, మేము వస్తాం, మీరు కంగారు పడకండి అన్నారు. అదేవిధంగా యాభై వేలు వస్తారనుకున్నప్పుడు డెబ్బై ఎనభై వేలు, లక్ష మంది వస్తారన్నప్పుడు లక్ష ఇరవై వేలు, లక్ష పాతికి వస్తారనుకున్నప్పుడు లక్ష యాభై వేలు. అలాగా ఈరోజు ఎవరి వల్ల కాని పని లక్ష మంది పైబడి లక్ష యాభై వేల మందితో భోజనాలు పెట్టాలంటే అది మామూలు విషయం కాదు. భోజనాలు కూడా కాదు, జనాన్ని సమీకరించాలి, జనం రావాలి అంటే అది మామూలు విషయం కాదు. అది ఒక శెట్టి బలిజల వల్లే అవుతుంది. మన చరిత్ర మనమే తిరిగి రాస్తామని చెప్పి మనం మూడు మూడు సార్లు మనం ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు అమాయకుల కేసులు ఇరుక్కున్నప్పుడు పార్టీలు అతీతంగా ప్రతి ప్రతి వైపు నుంచి వచ్చి మీ వెనకాల మేము ఉంటామని చెప్పి పోయిన అంటే ఆ రోజు నేను కేసుల్లో ఇరుక్కుని వచ్చిన తర్వాత చాలామంది అమాయకులు నా దగ్గరికి వచ్చి, అంటే తల్లిదండ్రులు వాళ్ళని ఈ కులం అంటారు, గోత్రం అంటారు, ఎందుకు ఉపయోగం, కుల ఐక్యత అంటారు, ఎందుకు ఉపయోగం అంటే నేను సమాధానం చెప్పలేని పరిస్థితి. అయితే అప్పుడు ఒకటే అనుకున్నాం, వనభోజనాలు పెడదాం, మనకి కులం బాసటగా నిలిస్తే మళ్ళీ కులం అంటూ తిరుగుదాం, లేకపోతే ఎవరింట్లో వాళ్ళు కూర్చుందాం అనుకున్నాం. కానీ మేము సైతం మీ వెనకాల ఉంటాం, మీరు అమాయకులు అని చెప్పి గళమెత్తి మరి మీ ఆ రోజున మీరు గమనించాలి, బయటికి రావటానికి కూడా భయపడే రోజులు. ఎస్పీ గారు పిలిచి పెద్దలుగా వ్యవహరించిన వాళ్ళందరినీ కూడా వార్నింగ్ ఇచ్చారు. అక్కడ ఏ అపశృతి జరిగినా టాప్ టు బాటమ్ ఇంచుమించు పెద్ద మనుషులు అందరి పేర్లు పెడతాం, ఆడవాళ్ళని కూడా తీసుకెళ్లి లోపడేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవరూ లెక్క చేయలేదు. మనం ఈ రోజున ఎంత యూనిటీగా ఉన్నామంటే ఖచ్చితంగా మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు మనకు నామకరణం చేశారు శెట్టి బలిజ అని. ఆయన మనకి ఓ ముళ్ళ దారిని ఆ రోజుల్లోనే పదివేల మంది దాటి యాభై వేలు దాకా మరి మీటింగ్ పెట్టి జనాన్ని సమీకరించారు. తర్వాత కులం ఔన్నత్యం పాడవుతుంది, యూనిటీ పాడవుతుంది అన్నప్పుడు కుడిపూడి సూర్యనారాయణరావు గారు ముందుకు వచ్చి కులాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ముందుండి నడిపిస్తా ఉన్నారు. మరి ఎప్పుడైనా సరే ఇటు రాజకీయ చైతన్యంతో పాటు కుల ఐక్యతను కూడా ముందుకు తీసుకుని వచ్చి మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా నిలిచారు మరి కుడిపూడి సూర్యనారాయణరావు గారు. పెద్దల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనకు అన్నీ తెలుసు అనుకుంటే మన వాయిస్ డైరెక్ట్గా విజయవాడ వినపడ్డది. అల్లర్ల కేసులు ఎత్తివేస్తున్నామని వాళ్ళ చేత చెప్పించాం, అవునా కాదా? ఈరోజు మనం కలిసి ఉంటే ఏం సాధించగలమని చెప్పి మనం చూపించాం. అలాగే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే ఆ ఐక్యతే కారణం, ఆ వనభోజనాలే కారణం, ఈ సత్తమ్మ తల్లే కారణం అని ప్రగాఢంగా నమ్ముతూ ఉంటాను. అలాగే పరమేశ్వరుని కూడా. అయితే ఇంక విషయానికి వస్తే ఈరోజు పూర్తిగా మా మీద చాలా బాధ్యత ఉంది, సత్యబాబు గారి మీద కానీ మా మా మీద కానీ, అలాగే ఈ పార్టీలో ఉన్న మా అందరి మీద, సాయి గారి మీద, అలాగే విజయలక్ష్మి గారి మీద, అలాగే డైరెక్టర్స్ భారతి గారి మీద, వీళ్ళందరి మీద కూడా బాధ్యత ఉంది. అధికారంలో ఉన్నాం, చేతనైనంత మంచి చేయాలి. కాబట్టి ఎక్కడ ఈ బార్ లైసెన్స్ విషయంలో ఇందాక చెప్పినట్టు చెప్పినట్టు ఎక్కడన్నా చిన్న ఏలూరులో చిన్న సబ్జెక్ట్ జరిగితే దాన్ని ఎవరైతే కోడి దుర్గారావు గారు ఉన్నారో ఆయన బాగానే ఉన్నారు. ఆయన మా దగ్గరికి వచ్చారు, మేము ఆయన దగ్గరికి వెళ్ళాం. అది అతి త్వరలో కూడా వాళ్ళ షాప్ వాళ్ళకి ఇప్పిస్తాం, హండ్రెడ్ పర్సెంట్, అందులో సందేహం లేదు. అయితే మధ్యలో ఖాళీ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అత్యుత్సాహం. ఆయన పోరాడుతున్నాడు, ఇంకా ఆయన వెనకాల మేము ఉన్నాం. సత్యబాబు గారికి నిరంతరం అది నేను ఖాళీ లేకపోయినా సరే ఆయన మానిటరింగ్ చేస్తున్నారు. అలాగే నా పార్టీ నాకు ముద్దు, వేరే పార్టీ వాళ్ళు వేరే ముద్దు. నేను విమర్శిస్తా, అధినాయకుడిని విమర్శిస్తాను మంత్రి హోదాలో ఉండి. మీరు మీ పార్టీ తరపున నన్ను విమర్శిస్తారు, తప్పులేదు. బయటకు వచ్చిన తర్వాత మనందరం ఒకటే అని గుర్తున్నారంటే వాళ్ళకి పేటిఎం గాళ్ళు, సూనారావు గారు చెప్పినట్టు వాళ్ళకి ఏదో ఒకటి వస్తానే ఉండాలి. విమర్శలు చేసేదానికి అర్థం ఉండాలి కదా. నేను ఎస్ఏఎఫ్ స్థాపించాను, కోటి రూపాయలు ఇస్తా అన్నాను. దానికి టైం లేట్ అయింది, వాస్తవం ఒప్పుకుంటున్నాను. వెను వెంటనే ఎలక్షన్స్ వచ్చాయి, కొన్ని ఒత్తిళ్ళు వచ్చాయి, రియల్ ఎస్టేట్లు ఇరుక్కున్నాను. అలా అని నేను ఎస్ఏఎఫ్ తరపున సేవా కార్యక్రమాలు ఎక్కడ ఆపలేదు, ఆపేనా? దాన్ని నేను ఇస్తానండి. ఈ వారం రోజు, ఈ రోజు మొదలు పెట్టుకుని ఈ నవంబర్ పదిహేను పదహారో తారీఖు లోపు నేను ప్రామిస్ చేసిన వైట్ అమౌంట్ కోటి రూపాయలు కూడా ఇక్కడ పెట్టి తీరుతాను. కొంతమంది విమర్శలు ఎందుకు చేస్తా ఉన్నారు? అసలు కులంలో కులం పేరు చెప్పి రెచ్చగొడతారు. కులం పేరు చెప్పి నేను ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తే, పార్టీ అధినాయకుడి దగ్గరికి వెళ్తే నా బొచ్చు చూపించాడని చెప్పాడు అతనే. అంటే అక్కడ కులం పేరు వాడాడు. కులం పేరు వాడి బొచ్చు చూపించిన వాడి దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ ఇతను వెళ్ళటం, అతనే కదా విమర్శించాడు. అంటే కులం రెచ్చగొట్టడం ఇది. అతను టాలెంట్తో తెచ్చుకోమనండి, కులాన్ని మధ్యలో లాగొద్దని చెప్పాలి. అయితే విమర్శలు విమర్శల్లో మంచి ఉంటే నేను తీసుకోవాలా, విమర్శలు నేను తీసుకోవాలి, నేను మారాలి. లేకపోతే నేను ఎక్కడైనా తప్పు చేస్తుంటే దాన్ని నేను రెక్టిఫై చేసుకోవాలి. ఈ రోజున పార్టీలు అతీతంగానే అందరినీ పిలిచాం. వాడు నన్ను విమర్శించాడు వాడిని పిలకండి, లేకపోతే ఈ చిన్నపిల్లల మనందరం ఒకటే. ఎన్ననుకున్న కష్టం వచ్చినప్పుడు పార్టీలు చూసామా మనం? ఈరోజు ఈ స ఈ యొక్క ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే కులం మీద అభిమానంతో వచ్చారు. మనం అన్ని ఎన్ని అనుకున్నా సరే పార్టీలుగా మనం ఈరోజు ఇంత నేను పెడుతుంటే దానికి ఎంత ఖర్చు అవుతుందో మీకు అంచనా ఉంటుంది. వసూలు చేసుకుని తినేస్తున్నారు సుభాష్. ఇది last time last two times కూడా మొదటిసారి మిగిలింది మీకు చెప్పాను, లాస్ట్ రెండు సార్లు ఎంత తగిలిందో మీకు చెప్పానా? ఈసారి డబ్బులు పూర్తిగా నేనే పెట్టుకుందాం, ఇచ్చిన వాళ్ళు ఇస్తారు తీసుకోవాలి, ఇది కులం అందరిదే అని భావంతో నేను చెప్తా ఉంటే ఏ విమర్శలు విమర్శల్ని అంటే ఖాళీగా ఉంది కదా అని ఒక ఈ ఫేస్బుక్ పుల్లు ఉంటారండి, వాళ్ళు బయట సభ్య సమాజంలో తిరగరు, ఇక్కడికి రారు, వాళ్ళకి అనవసరం.
వాళ్ళు ఇక్కడ ఖాళీ అయిన తర్వాత నాలుగు కుర్చీలు ఎట్టి ఎవరు రాలేదంటని చెప్తారు. దాని వాళ్ళ వెర్షన్ వాళ్ళది, వాళ్ళ బాధ వాళ్ళది. ఆ ఫేస్బుక్ల వల్ల, ఫేస్బుక్ పులుల వల్ల ఒక రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది. నేను అందుకే ఫస్ట్లో చూసి తడబడేవాడిని. ఒక పెద్ద ఆయన చెప్పాడు, నువ్వు ఫేస్బుక్ అయ్యి ఎప్పుడు చూడటం మానేస్తావు అప్పుడే బాగుపడతావు అన్నాడు. వెను వెంటనే ఆ ఫేస్బుక్ని పక్కనెట్టి మనం చెయ్యి కొంత కసురుకుంటే క్షమించాలని కోరుతా ఉన్నాను. ఇది ఇన్నాళ్ళు అనుకునేవాడిని, ఒక నాయకుడిని చూసి ఎందుకు ఇతను ఇలా కరిచేస్తున్నాడు, ఇంత మంచి జనం వస్తుంటే సాఫీగా ఉండొచ్చు కదా అని. ఆ తర్వాత నాకు నా నేను కేకలేసేసి పరిస్థితి వచ్చింది. పడుకున్నప్పుడు ఆలోచిస్తుంటే ఏంటి నేను కేకలేసేస్తున్నాను, నేను ఎలా తయారయ్యానని. అంటే ప్రెజర్ ఒత్తిడి ఎక్కువ అయ్యేటప్పటికి ఈ కేకలేయటం. అలాగే నేను ఆరు నెలలు తడబడ్డాను, నాకు రాజకీయం కొత్త. తడబడ్డాను. తడబడుతున్నప్పుడు ఒక పక్క నేను తడబడుతుంటే మన అనుకున్న వాళ్ళే, మీరు గమనించాలి, బీసీల్లో పెద్దన్న పాత్ర పోషించేది మనం. ఎక్కువ చైతన్యం ఉన్న కులం ఏమైనా ఉందంటే బీసీల్లో మనదే, ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఆ రోజు తప్పు జరుగుతుంది అనుకున్నాం, అందరూ ఒక దాటి మీదకి వచ్చి ఏ రేంజ్లో బుద్ధి చెప్పాలో, మన పిల్లల్ని ఇరికించే కేసుల్లో ఏ రేంజ్లో బుద్ధి చెప్పాలో చెప్పారు, అయింది. అలా అని ఎప్పుడూ అవేర్నెస్తో ఉంటారు మన కులస్తులు. నేను చాలా చాలా చోట్ల చూశాను, ఏం చేస్తున్నావురా అంటే ఖాళీ అనండి అంటారు. కానీ ఇస్త్రీ బట్టలు నలగనవారు మన వాళ్ళు. చిరాకు పడ్డామా మన దగ్గరికి రారు. అంటే ప్రెస్టీజియస్గా ఉంటారు, పౌరుషంగా ఉంటారు. ఇంకా వాడి మాట అన్నాడు వాడి దగ్గరికి వెళ్ళకూడదు. సో మనం మన చైతన్యం.
ఒకసారి ఒకసారి తమ్ముళ్ళు, మన జై శెట్టి బలిజ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పుని తప్పుగా చూపించి జై సబ్ జై శెట్టి బలిజ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శెట్టి బలిజ ఛానల్. ఓకే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.